సంగారెడ్డి జిల్లా రాయికోడ్ మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రాంగణంలో రాష్ట్ర మంత్రి దామోదర్ రాజనరసింహ ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట పాఠశాలల పునః ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. కార్యక్రమంలో భాగంగా చదువుల తల్లి సరస్వతీదేవి, ప్రొఫెసర్ జయశంకర్ చిత్రపటాలకు పూలమాలలు సమర్పించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం పాఠశాల ఆవరణంలో మొక్కలను నాటారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు, జిల్లా విద్యాశాఖ అధికారి వెంకటేశ్వర్లు, స్థానిక ప్రజా ప్రతినిధులు, జిల్లా అధికారులు పాల్గొన్నారు.
అన్న, ముందుకెళ్ళు.
విశ్వరూపాः పశవో వదంతి.
అంజలి గారు, అంజలి గారు, కొంచెం లెఫ్ట్.
సాధ్యం త్రిభక్తి సంయుక్తం వహ్నినా యోజితం ప్రియమ గృహాణ మంగళం దేవం త్రైలోక్యతిమిరాపహ భక్త్యా దీపం ప్రవక్ష్యామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాత్తు తే. ఓం यो वां पुष्पं वेद पुष्पवान् प्रजावान् पशुमान् भवति। य एवं वेद यो वां आयतनं वेद पुष्पायाश्च पुष्पिणीः बृहस्पतिप्रसूतास्तानो मुञ्चन्तगुं असः। क्रिया अबला पुष्पायाश्च पुष्पिणी।
Strength, what about other classes? Average? 25 to 30. The total strength is? 3. So, ప్రత్యేకత ఏమున్నది మీ మాస్టర్ మైండ్ది? Quality education with IIT NEET foundation. So these are all parents or teachers?
Yes, sir, all are parents.
అమ్మ, మీ అందరికీ నమస్కారము. For the parents, the child is the weakness, child is the strength. Every parent, all parents, even I am a parent, yeah. Every parent, the child is the weakness, child is the strength, child is the dream. ఇవి చదువుకోవాలి, ఆడుకోవాలి. చదువు ఆటనే కాదు, ఆట ఉండాలి, పాట ఉండాలి, చదువు ఉండాలి, దాంతో సహా సంస్కారం కూడా ఉండాలి. పెద్దలకి ఏ రకంగా గౌరవించాలి, చదువు ఎంత ముఖ్యమో సంస్కారం అంతే ముఖ్యము. మన బిహేవియరు, మన మాట, మన బాడీ లాంగ్వేజ్, మన పద్ధతి. చదువు అందరం అనుకుంటాం, చదువు చాలా గొప్ప వాళ్ళం అవుతాం అనుకుంటే చదువు వల్ల, కేవలం చదువు వల్ల గొప్ప వాళ్ళం కాము. దాంతో సంస్కారం ఉండాలి, కల్చర్ ఉండాలి, బిహేవియర్ ఉండాలి, లాంగ్వేజ్ ఉండాలి, చక్కటి లాంగ్వేజ్ ఉండాలి, ప్రజెంటేషన్ చక్కగా ఉండాలి, చక్కటి బాడీ లాంగ్వేజ్ ఉండాలి. ఇవన్నీ కలుపుకుంటేనే సంస్కారవంతులం అవుతాము, దాంతో సహా విద్యావంతులం అవుతాము. విద్యావంతులం సంస్కారవంతులం అవుతే జీవితంలో విజయవంతులం అవుతాము. అర్థమైందా? సో మీరందరూ కూడా బాగా చదువులో కూడా ప్రావీణ్యత ఉండాలి. ఆటనే కానీ, పాటనే కానీ, డ్యాన్సే కానీ, నృత్యమే కానీ, అన్నిట్లో కూడా అన్ని కళలు, అన్నిట్లో కూడా మనం నైపుణ్యాన్ని సాధించాలి, ఎదగాలి. కేవలం ఒకటే చదువుతా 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 మమ్మీ డాడీ చెప్పినా చదువు ఒకటే కాదు, నాకు ఇది కూడా కావాలని అడగాలి. ఏం చూస్తున్నారా? శుభాశీస్సులు, శుభాభినందనలు మేనేజ్మెంట్ కు, పిల్లలకందరికీ శుభాశీస్సులు. Wish you all the best in life. You should grow up, be successful and be an asset to the society. సమాజంలో మనకనేది ప్రత్యేకత ఉండాలి. మనము సమాజంలో బాధ్యతతోటి ఎదగాలి. సమాజానికి తిరిగి మన వంతు మనం చెల్లించాలి. ఆ దిశగా మనం బతకాలి. ఆ ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉండాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తూ నేను సెలవు తీసుకున్నాను. All the best.